Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది ఏపీలో పెట్టే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఇంపార్టెంటే. అది ఏపీ గ్రూప్ టూనా, ఎండోమెంటా లేదా ఎస్ఐపిసినా కాదు, అక్కడ ప్రతి ఎగ్జామ్కి కూడా ఎంతో కొంత టచ్ చేసే అవకాశం ఉంటుంది. గ్రూప్ టూలో అయితే మీకు మెయిన్స్లో డెబ్బై ఐదు మార్కుల పేపర్ ఇది. అలాగే ఎస్ఐపిసిలో కూడా చాలా క్వశ్చన్స్ వస్తాయి మీకు ఏపీ హిస్టరీ నుంచి. కాబట్టి ఏపీ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఓకే మనం ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఏపీ హిస్టరీకి సంబంధించిన ఫుల్ కోర్స్ కానీ, లేదంటే ఏపీ ఎండోమెంట్ ఫుల్ కోర్స్ కానీ, A P group two full course కానీ లాంగ్ టర్మ్ కావాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు Balu IQ అని సెర్చ్ చేసినట్లయితే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఆ డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్ నేమో మన యాప్ నేమో ఒకటే అనమాట. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. భూలోక ధన్వంతరిగా పేరు పొందినటువంటి భాస్కరాచార్యుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారంట? భూలోక ధన్వంతరిగా పేరు మనకు తెలిసిన కదా, ధన్వంతరి అంటే మనకు ఆయుర్వేదం అని. మరి అలాంటి ఆయుర్వేద వైద్యుడు అయినటువంటి భాస్కరాచార్యుడు వచ్చేసి ఓకే ఎవరి ఆస్థానంలో ఉండేవారంట? ఓకే, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి, అనపోతారెడ్డి అండి. మరి పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవారు అనమాట. వీళ్ళంతా రెడ్డి రాజులు అండి. యాక్చువల్లీ రెడ్డి రాజుల టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మరి ఇక్కడ తీసుకుంటే పెదకోమటి వేమారెడ్డికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ మనకి. పెదకోమటి వే పెదకోమటి వేమారెడ్డి దగ్గర భాస్కరాచార్యుడితో పాటుగా ఆయుర్వేద వైద్యుడితో పాటుగా ఓకేనండి, మరి ఈయన దగ్గర ఇంకా ఎవరెవరు ఉండేవారు ఒకసారి చూద్దాం మనం. ఇతని ఆస్థానంలో శ్రీనాథుడు ఉండేవారు, అలాగే వామన భట్టు బాణుడు ఉండేవాళ్ళు, బమ్మెర పోతన వంటి కవులు ఉండేవారు అనమాట. ఓకే, బమ్మెర పోతన మనందరికీ తెలిసిన కదా మనకి. ఓకే, మరి పెదకోమటి వేమారెడ్డి భార్య సూరాంబిక, ఓకే ఈమె సంతాన పయోనిధి అనే చెరువుని తవ్వించిందనమాట. సంతాన పయోనిధి అనే చెరువుని తవ్వించిందనమాట. మరి సంతాన పయోనిధి అనే చెరువుని ఓకేనండి తవ్వించినప్పుడు దానికోసం వాటర్ తీసుకురావడం కోసం ఓకే జగనొబ్బగొండ అనేటటువంటి ఒక కాలువని వాళ్ళ అబ్బాయి ఎవరో పెదకోమటి వేమారెడ్డి వాళ్ళ అబ్బాయి అనమాట. అబ్బాయి పేరు రాచ వేమారెడ్డి అండి. అతను తవ్వించడం జరిగింది. మరి రాచ వేమారెడ్డి ఎవరండి అంటే రెడ్డి రాజుల్లో చివరి రాజు అనమాట. ఇతను పురిటి సుంకాన్ని వేయడంతో సవరం ఎల్లయ్య అని అతను చంపేస్తాడు ఇతను యాక్చువల్లీ. సో దాంతో రెడ్డి రాజుల యొక్క రాజ్యం అనేది అంతమైపోతుంది అనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే పెదకోమటి వేమారెడ్డి గురించి చెప్తే మనం పెదకోమటి వేమారెడ్డి కూడా స్వయంగా ఒక కవి అనమాట. ఆయన సంగీత చింతామణి, సాహిత్య చింతామణి, శృంగార దీపిక, అలాగే సప్తశతి సారటిక లాంటి పుస్తకాలు అయితే రాయడం జరిగిందనమాట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం. బౌద్ధ సాహిత్యం ప్రకారం సుత్తనిపాతం అనే పుస్తకంలో ఓకేనండి, బౌద్ధ సాహిత్యంలో సుత్తనిపాతం అనే పుస్తకం ఉందన్నమాట. ఈ పుస్తకం ప్రకారం ఓకే ఆంధ్రదేశాన్ని ఏమని అన్నారంట? ఆంధ్రదేశాన్ని ఏ విధంగా పేర్కొన్నారు? వజ్రభూమి అన్నారా, నాగభూమి అన్నారా, త్రిలింగ దేశం అన్నారా, నన్ ఆఫ్ the above అంటే మనకి నాగభూమిగా పేర్కొనడం జరిగింది. ఎందుకంటే నాగులు అనేటటువంటి వంశస్థులు పరిపాలించడం వలన. ఓకే చూడండి, తెలుగు లేదా తెలుగు అనేది ఒక భాషగా పరిగణించబడ్డ అప్పట్లో. మరి దీనికి గల వివిధ పేర్లు, ఆంధ్రదేశానికి వివిధ పేర్లు తీసుకుంటే ఒకటి వజ్రభూమి, నాగభూమి, త్రిలింగ దేశం. మరి వజ్రభూమిని ఎందుకన్నారంటే మనకు తెలిసినండి బౌద్ధ జాతక కథలు ఉంటాయి కదా, ఈ జాతక కథలు చెప్పారన్నమాట. ఎందుకు చెప్పాయంటే ఆంధ్రాలోని కృష్ణా తీరంలో ఓకే కొల్లూరు అనే ప్రాంతం ఉందండి. అక్కడ వజ్రాలు అనేవి విరివిగా దొరికేవంట, పరిటాల ప్రాంతాలు అనేవి దొరికేవంట అక్కడ. అందువలన ఈ ప్రాంతాన్ని వజ్రభూమిగా పేర్కొన్నారండి. అలాగే అప్పట్లో అమరావతి తీసుకుంటే వజ్రాల దిన్నెగా పేర్కొన్నారంట. ఓకే, అమరావతి అనమాట వజ్రాల దిన్నెగా పేర్కొనడం జరిగిందంట. మరి మనకు తెలిసినండి కోహినూర్ డైమండ్ కూడా మనకి కృష్ణా కృష్ణా నది పరివాహక ప్రాంతాలను దొరికిందని చెప్పేసి మనకు తెలుసును. మరి రెండోది తీసుకుంటే నాగభూమిని ఎందుకన్నారంటే బౌద్ధ సాహిత్యం సుత్తనిపాతం ఏం చెప్తుందంటే నాగభూమిగా పేర్కొన్నారు. ఎందుకంటే నాగులు ఆంధ్రదేశాన్ని పరిపాలించారు కాబట్టి ఆంధ్ర ప్రాంతానికి నాగభూమి అనే పేరు వచ్చింది. అలాగే నెక్స్ట్ ఈ బౌద్ధ సాహిత్యం శ్రీలంకను ఏంటంటే నాగద్వీపం అన్నది గుర్తుపెట్టుకోండి. నాగద్వీపం అని బౌద్ధ సాహిత్యం ఎవరిని అన్నదంటే శ్రీలంక దేశాన్ని అన్నది. మరి నాగభూమి అనేది దేని అన్నదంటే మనకి ఆంధ్రదేశాన్ని చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ త్రిలింగ దేశం అండి. త్రిలింగ దేశం గురించి తొలిసారిగా చెప్పింది ఎవరంటే స్కంద పురాణంలో చెప్పారండి. స్కంద పురాణం ఏంటి మనకి అష్టాదశ పురాణాల్లో అతి పెద్దది, దాదాపు ఎనభై ఒక్క వేల శ్లోకాలకు పైగా ఉన్నాయన్నమాట. మనం ఈ మధ్య చెప్పుకున్నాం వీటి గురించి, స్కంద పురాణం గురించి. మరి స్కంద పురాణంతో పాటు ఓకే కొన్ని కూడా కొన్ని పుస్తకాలు కూడా మనకి త్రిలింగ దేశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది, చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బెనాటక స్వామి ఏక బ్రాహ్మణ అనే బిరుదులు కలిగినటువంటి శాతవాహన రాజు ఎవరంట? మరి ఇవన్నీ తెలిసినవే మీకు. ఓకే, హాలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, మొదటి శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. సో జీపీఎస్ అనమాట. ఈ జీపీఎస్ ఏంటంటే అంటే మనకి ఇరవై మూడవ రాజు అండి. యజ్ఞశ్రీ శాతకర్ణి వచ్చేసి ఇరవై ఏడవ రాజు అనమాట. హాలుడు వచ్చేసి పదిహేడవ రాజు అనమాట. ఎందుకంటే యజ్ఞశ్రీ శాతకర్ణి చివరి శాతవాహనంలో గొప్ప రాజు అనమాట. అతను యాక్చువల్ ట్వంటీ సెవెంత్ కింగ్ అనమాట. హాలుడు పదిహేడవ రాజు, కవివత్సలుడు అంటారు అతన్ని. అతను గాథా సప్తశతి అనే పుస్తకాన్ని రాశాడండి. సప్త అంటే ఓకే మనకి ఏడు అనమాట, శత అంటే వంద అనమాట. ఏడు వందల శృంగార పద్యాలతో కూడినటువంటి గాథా సప్తశతి రాశాడు. ఓకే, అలాగే మరి తీసుకుంటే గౌతమిపుత్ర శాతకర్ణి తీసుకుంటే ఈయన తన తల్లి పేరుని ముందు పెట్టుకొని పరిపాలించినటువంటి మొట్టమొదటి కింగ్ అనమాట మనకి భారతదేశ చరిత్రలోని. మరి ఈయన బిరుదులు ఇంకా తీసుకుంటే మనకి బెనాటక స్వామి ఎలా వచ్చింది, తెనక బెనక అనే నది పేరు మీద వచ్చిందనమాట తనకి బెనాటక స్వామి. వాటితో పాటు ఇంకా ఈయనకి చాలా బిరుదులు ఉన్నాయండి. క్షత్రియ దర్పమాన మర్దన, ఓకే అంటే క్షత్రియులకు దర్పాన్ని అణిచివేసిన వ్యక్తిగా చెప్తారు అతన్ని. అలాగే ఏక బ్రాహ్మణ వర్ణ సౌకర్య నిరోధక, ఎవరైతే మనకి శకులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాంతంలో కలిసిపోకుండా ఓకే అణిచివేశాడు కాబట్టి అతను వర్ణ సంకర నిరోధక అన్నారు. అలాగే ఆగమ నిలయ, ఆగమ శాస్త్రం తెలిసింది కదా మనకి, ఆగమాలు ఉంటే మనం ఎండోమెంట్ ఎగ్జామ్స్లో చెప్పుకుంటున్నాం వాటి గురించి. ఆగమ నిలయ, అలాగే బెనాటక స్వామి, అలాగే త్రిసముద్రతోయ పీతవాహన, త్రి సముద్ర అంటే మూడు సముద్రాల్లో ఉన్నటువంటి నీరు ఏదైతే ఉంటుందో తన యొక్క వాహనాలకు తాగించాడు. వాహనాలు అంటే గుర్రాలను తా గుర్రాలకు తాగి తాగించాడని చెప్పడం. ఎందుకంటే మనకి భారతదేశం చుట్టూ మనకి మూడు సముద్రాలు ఉంటాయి, బంగాళాఖాతం, అరేబియా మహాసముద్రం, నెక్స్ట్ వచ్చేసి మనకి హిందూ మహాసముద్రం. ఈ మూడు సముద్రాల్లో నీటిని అనమాట తాగించాడని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. అంటే ఆ మూడు ప్రాంతాల్లో యుద్ధాలు చేశాడని అర్థం అనమాట, ప్రతి ప్రాంతాన్ని టచ్ చేశాడని ఆల్మోస్ట్ ఆ ప్రాంతాల్లో. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి ఓకే ఇంకా మనం త్రిసముద్రతో పీతవాహంతో ఇంకా చెప్పుకుంటే ఏంటంటే తమిళనాడులో మనకి మూడు సముద్రాలు కలిపినటువంటి ఒక ప్రాంతం ఉంటుంది. అంటే సముద్రం మూడు సముద్రాలకు తీరరా కలిసే ప్రాంతం తమిళనాడుకి చెప్తాం మనం. అలాగే క్షహరాట వంశ నిరవశేష, రాజవరన్, వినివర్తిత చాతుర్వర్ణ సంకర ఇవన్నీ కూడా ఈయన యొక్క బిరుదులు అనమాట. మరి గౌతమిపుత్ర శాతకర్ణి తండ్రి పేరు శివస్వాతి అండి. అలాగే తల్లి పేరు వచ్చేసి గౌతమి బాలాశ్రీ అనమాట. ఓకే, నాసిక్ శాసనం అనేది ఈయనకి సంబంధించిందే కదా, గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించింది. దేశంలోనే తొలిసారిగా ప్రప్రథమంగా నరమేధ యాగం, పురుషమేధ యాగం చేసినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట. చూడండి, నరమేధం అంటే మానవుడిని చంపడం అనమాట, యాక్చువల్ నరుడిని చంపడం. అశ్వమేధం అంటే అశ్వాన్ని చంపడం అనమాట యజ్ఞం చేసిన తర్వాత. మరి ఎవరు చేశారు ఇది? Madhavavarma one, Madhavavarma two, Narendravarma one, Indra Bhattaraka Varma అండి. మరి ఇది ఎవరు చేశారంటే రెండవ మాధవవర్మ చేశారనమాట. విష్ణుకుండిన రాజు అనమాట ఇతను. విష్ణుకుండిలు కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఉండవల్లి గుహల్లో ఇతను పూర్ణ కుంభాన్ని చెక్కించాడు. ఎవరు? మాధవవర్మ టూ. ఇతను దేశంలోనే తొలిసారిగా నరమేధ యాగం, పురుషమేధయాగం చేశాడండి. ఈ యాగం సందర్భంగా ఇతను వధించిన వ్యక్తి ఎవరంటే పినారక భట్ అనే బ్రాహ్మణుని వధించాడంట. రెండవ మాధవవర్మకు ఒక బిరుదు ఉందండి, ఏంటంటే స్నాన పుణ్యోదక పవిత్రీకృత శీర్ష, అంటే పుణ్య స్నానాల ద్వారా పవిత్రమైనటువంటి శిరస్సు కలిగిన వ్యక్తి అని చెప్పేసి మాధవవర్మ టూని చెప్తారంట. దీనివల్ల ఈయన కాలంలో తీర్థయాత్రలకి పుణ్యస్నానాలకి బాగా ప్రాముఖ్యం ఉండదని తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఏంటి మనకి పుణ్యస్నానాలు అంటే అర్థం ఏంటంటే మనకి పుష్కరాల కాలంలో చేసే స్నానాలు అవ్వచ్చు, మనకి అవి ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ తీసుకుంటే కార్తీక మాసంలో చేసే స్నానాలు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట మనకి. ఓకే, సో నెక్స్ట్ చూడండి అమ్మా, అష్టభాష కవిశేఖరుడు. మనకి ఈ మధ్య తీసుకుంటే కుంభమేళాలో కూడా స్నానాలు చేస్తారు కదా, పవిత్ర స్నానాలు ఆచరించారు మనకి అలహాబాద్లోని, అలా అనమాట కుంభమేళ, మహాకుంభమేళ. నెక్స్ట్ అండి అష్టభాష కవిశేఖరుడు అనే బిరుదు ఎవరికి ఉందంట? అష్టభాష కవి, అష్ట అంటే ఎనిమిది భాషల్లో ప్రావీణ్యం. నన్నయ్య, తిక్కన, నారాయణ భట్టు, పావులూరి మల్లన అండి. నారాయణ భట్టుకు ఉందన్నమాట యాక్చువల్లీ. మరి ఎవరి ఆస్థానానికి వస్తాడు ఇతనంటే నారాయణ భట్టు నన్నయ్యకి సపోర్ట్ చేస్తాడు ఇతను యాక్చువల్లీ. ఓకే, నన్నయ్య భట్టుకి సపోర్ట్ చేస్తాడండి. మరి నారాయణ భట్టు ఎవరండి అంటే మనకి ఎవరి కాలంలో ఉంటాడంటే రాజరాజ నరేంద్రుడు, తూర్పు చాళుక్యుల్లో రాజరాజ నరేంద్రుడి కాలంలో ఉంటారనమాట నన్నయ్య, నారాయణ భట్టు వీళ్ళంతా కూడాను. మరి ఎందుకంటే ఇతను ఎవరు? పశ్చిమ చాళుక్యుల కళ్యాణి చాళుక్యులకు ప్రధానమంత్రి ఇతను. ఓకే, ఎందుకంటే మొదట సోమేశ్వరుడి చేతిలో రాజరాజ నరేంద్రుడు ఓడిపోతే అప్పుడు అతను ఆస్థానానికి పంపిస్తాడు అతను. మరి చూడండి ఇక్కడ నన్నయ్య మహాభారతంలో రెండున్నర పర్వాలను తెలుగులోకి అనువదించాడండి. ఓకే, మరి అలాగే దీనికి సపోర్ట్ చేయడంలో ఎవరు? నన్నయ్యకి అనమాట సపోర్ట్ చేస్తున్నారు అంటే నారాయణ భట్ సపోర్ట్ చేస్తాడు. అందుకు గాను ఆయనకి నందంపూడి అగ్రహారాన్ని ఇస్తాడు. చాలా ఇంపార్టెంట్, కొన్ని అంటే హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ అంటాం కదా, అన్నిసార్లు అడిగాడు ఈ క్వశ్చన్ ఎగ్జామ్లో. ఓకేనా, నందంపూడి అగ్రహారం. మరి నన్నయ్య యొక్క బిరుదులు తీసుకుంటే ఆది కవి, ఆంధ్ర కవితత్వ విశారదుడు అనేసి ఈయనకి బిరుదులు ఉన్నాయి నన్నయ్యకి. మరి నన్నయ్య రాసినటువంటి ఇతర పుస్తకాలు తీసుకుంటే నవరాగ చరిత్ర, చాముండిక విలాస, ఇంద్ర విజయం, సూక్తి నిజతత్వ, నెక్స్ట్ న్యాయార్థ చిత్తత్వ, ఇవన్నీ కూడా ఈయన రాసిన అనమాట. అలాగే ఇతని యొక్క బిరుదు తీసుకుంటే అష్టభాష కవిశాఖరుడు ఎవరిదే? నారాయణ భట్టుది. మరి నారాయణ భట్ ఎవరో ఒకసారి చూద్దాం మనం.
మరి నారాయణ భట్ ఎవరండి అంటే రాజరాజ నరేంద్రుడు, ఓకే, కళ్యాణి చాళుక్య రాజు అనేటువంటి మొదటి సోమేశ్వరుడితో ఓడిపోతారు అనమాట. అంటే మొదటి సోమేశ్వరుడు ఎవరైతే కళ్యాణి చాళుక్యుల రాజు ఉన్నాడో అతని చేతిలో ఓడిపోతాడు ఎవరు? రాజు నరేంద్రుడు. అప్పుడే నారాయణ భట్ కళ్యాణి చాళుక్యులకు ప్రతినిధిగా వేంగి ప్రాంతానికి వస్తారనమాట. ఓకేనండి, ఎవరండి? కళ్యాణి చాళుక్యులకు ప్రతినిధిగా వస్తాడనమాట నారాయణ భట్. వేంగి చాళుక్యుల ప్రతినిధిగా తూర్పు చాళుక్యుల దగ్గరికి వస్తాడనమాట ఈయన. ఇతని ఆస్థానంలో పావులూరు మల్లన మహావీరాచార్య రాసినటువంటి గణితసార సంగ్రహం అనే గ్రంథాన్ని తెలుగులోకి రాస్తాడండి. దీనికి గాను రాజరాజ నరేంద్రుడు పావులూరి మల్లనకి ఇచ్చినటువంటిది ఏంటంటే నవకండవాడ అగ్రహం. ఇవన్నీ ఇంపార్టెంట్. నవకండవాడ అగ్రహారం ఇస్తారు. ఓకేనండి, అగ్రహారం అంటే అర్థం ఏంటంటే అప్పట్లో బ్రాహ్మణులకి రాజులు ఇచ్చినటువంటి ప్రాంతాలను అగ్రహారాలుగా చెప్తారండి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నందంపూడి అయితే నారాయణ భట్టుకి ఇచ్చినటువంటి గ్రామం, అలాగే పావులూరు మల్లనకైతే మనకి నవకండవాడ ఇచ్చారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. ఓకేనా. కానీ నందంపూడి శాసనం అన్నప్పటికి మళ్ళీ నన్నయ్య వస్తారనమాట. ఓకే, అగ్రహారం అంటే నారాయణ భట్ వస్తారు. రైట్. సో నెక్స్ట్ చూడమ్మా, బాలగంగాధర తిలక్ యొక్క కేసరి మరియు మరాఠా పత్రికల్లో వ్యాసాలు రాసిన ఏకైక తెలుగు వ్యక్తి. సో తిలక్ మనకి హోమ్ రూల్ లీగ్ ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తి అండి Balagangadhara Tilak. Swaraj is my birth right and I shall have it అన్నారు అతను. మరి Gita Rahasya and Arctic Home in Vedas అనే పుస్తకాలు రాస్తారు బాలగంగాధర తిలక్, చాలా పాపులర్ మన అందరికీ తెలిసిన నేషనల్ లీడర్స్లో. మరి ఆయన నడిపిన పత్రికలు తీసుకుంటే ఒకటి మరాఠా, రెండోది కేసరి. మరాఠా అనేది ఇంగ్లీష్ భాషలో, కేసరి అనేది మనకి మరాఠా లాంగ్వేజ్లో రన్ చేశారనమాట అతను. మరి అందులో వ్యాసాలు రాసినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి ఎవరు అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం, గురజాడ అప్పారావు, కొమర్రాజు లక్ష్మణరావు, పానుగంటి లక్ష్మీనరసింహం అండి. కొమర్రాజు లక్ష్మణరావు గారు అనమాట నడిపించడం జరిగింది దీన్ని. ఓకేనా, కొమర్రాజు లక్ష్మణరావు మరి రాయడం జరిగిందనమాట అందులో. ఓకేనా. మరి కొమర్రాజు లక్ష్మణరావు తీసుకుంటే మనకి ఇతన్ని ఆంధ్ర చరిత్ర పితామహుడు అంటారండి, పరిశోధక పితామహుడు అంటారు, గ్రంథాలయ ఉద్యమ పితామహుడు అంటారు. తిలక్ యొక్క కేసరి మరాఠా పత్రికల వ్యాసాలు రాసిన ఏకైక తిలక్ అంటే మనకి ఎడిటోరియల్స్ రాస్తారనమాట. ఓకే, తిలక్ యొక్క పత్రికలు ఎడిటోరియల్స్, ఇంకా ఈయన ఓన్లీ ఆ పేపర్ రాక ఇంకా మిగతా పేపర్లో కూడా రాశారు ఆయన. ఈయన జ్ఞాన విస్తార అనే పేపర్లో కూడా, అలాగే సమాచార అనే పత్రిక కూడా ఈయన సంపాదకుడు అంటే ఎడిటర్గా చేయడం జరిగిందనమాట. మరి మునగాల రాజు ఎవరైతే ఉన్నారో అతను నాయన వెంకట రంగారావు ఈ కొమర్రాజు లక్ష్మణరావును తన ఆస్థానం దివాన్గా కూడా నియమించుకోవడం జరిగింది. చాలా ఫేమస్ అండి కొమర్రాజు లక్ష్మణరావు గారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కేతా శ్రీరామూర్తి ఏ గీతాన్ని ఆలపించి జాతీయ ఉద్యమంలో ప్రసిద్ధిగాంచారంట? సో ఆప్షన్స్ చూద్దామండి. ఒకటి, ఏ దేశం ఏగినా ఎందుకు ఆలడినా, మాకొద్ది తెల్లదొరతనం, వీరగంధం తెచ్చినాము వీరులెవరో చెప్పండి, వందే మాతర గీతం. ఈ నాలుగిట్లు ఏది అంటే మనకి వందే మాతర గీతం అండి యాక్చువల్లీ. సో వందే మాతర గీతం ఓకే పాడి అతను ప్రసిద్ధి చెందిన వ్యక్తి కేతా శ్రీరామూర్తి మనకి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి ఓకే మనం తీసుకుంటే వందే మాతర ఉద్యమ కాలంలో ఒక నవయుగ అనేటటువంటి న్యూస్ పేపర్ అనమాట ఆంక్షల కారణంగా ఓకే దాన్ని మూత వేస్తారనమాట. మరి వందే మాతర ఉద్యమం ఎందుకు స్టార్ట్ అయింది? ఎప్పుడైతే బెంగాల్ డివిజన్ జరిగిందో, ఓకే లార్డ్ కర్జన్ అనమాట బెంగాల్ని ఈస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్గా విభజిస్తూ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ ఇచ్చాడో అప్పుడు స్వదేశీ ఉద్యమం స్టార్ట్ అయింది nineteen nought five August seventh అనమాట. దాన్నే మనం హ్యాండ్లూమ్స్ డేగా చేస్తాం, నేషనల్ హ్యాండ్లూమ్స్ డేగా చేస్తాం అనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే జపాన్ వచ్చేసి రష్యాను ఓడించడం, అలాగే ఇథియోపియా ఇటలీని ఓడించడం కూడా వందే మాతర ఉద్యమం లేదా స్వదేశీ ఉద్యమం జరగడానికి ప్రధానమైన కారణాలు అనమాట. మరి స్వదేశీ ఉద్యమ సమయంలోనే ఓకే, మనకి స్వదేశీ బంధన్ సమితి అనేదాన్ని బారిసాల్ అనే ప్రాంతంలో ప్రారంభించడం జరిగిందండి. ఎవరంటే మనకి ఓకే అశ్విని కుమార్ దత్ గారు. ఆయన ఓకే ఈ ఉద్యమానికి వందే మాతర ఉద్యమం అని చెప్పేసి నామకరణం చేయడం జరిగిందనమాట. మరి వందే మాతర ఉద్యమ కాలంలో ఆంధ్ర ప్రాంతంలో పర్యటించినటువంటి జాతీయ నాయకుడు ఎవరు అని అడిగితే మనకి బిపిన్ చంద్రపాల్ గారు అనమాట. ఓకేనండి. మరి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ మునగాల రాజా అనమాట తన ఇద్దరు కుమారులకి జపాన్ అంటే జపాన్ సాధించిన విజయానికి గుర్తుగా జపాన్ సైన్యాధిపతి అయినటువంటి టూగో అంటే ఆర్మీ ఆఫీసర్ అనమాట, టూగో పేరు, జపాన్ నావికా దళాధిపతి నోగి పేర్లు పెట్టుకున్నారు వాళ్ళిద్దరు కొడుకులకు కూడా. అలాగే బందర్ ప్రాంత, బందర్ అంటే మచిలీపట్నానికి చెందినటువంటి శ్రీరామ్ వీరబ్రహ్మం జపనీయం అనే నాటకాన్ని రచించి జపాన్ యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. ఆదిపూడి సోమనాథరావు జపాన్ చరిత్ర అనే గ్రంథం ద్వారా జపాన్ యొక్క విజృంభణను వివరించాడు. ఓకేనండి. సో మొత్తం ఇంపార్టెంట్ ఆంధ్ర హిస్టరీ మనకి ఓకే నేషనల్ మూవ్మెంట్ ఉంటుంది, అలాగే ఏన్షియంట్ అండ్ మిడివల్ కూడా ఉంటాయి అనమాట. అందులో కూడాను మనకి రెడ్డి రాజులు, కాకతీయులు కూడా మధ్య ఆంధ్రప్రదేశ్ చరిత్రలోకి వస్తాయి. ఏన్షియంట్లోకి మనకి ఏంటంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు ఇవన్నీ వస్తాయన్నమాట. నేషనల్ మూవ్మెంట్ అంతా వస్తుంది మళ్ళీ మనకి. సో ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా చెప్పాం ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి. Group two long term course ఉంది, మీరు అందులో కూడా తీసుకోవచ్చు. అలాగే ఏపీ ఎండోమెంట్ ఫుల్ కోర్స్ కూడా ఉందన్నమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఈ కోర్సెస్ అన్నీ కూడాను కమింగ్ ఎగ్జామ్స్లో మీకు చాలా ఉపయోగపడతాయి. చాలా క్వాలిటీగా, చాలా డీటెయిల్డ్గా విత్ మెటీరియల్స్, టెస్ట్ సిరీస్లతో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోంచి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. Balu IQ యాప్ని మీరు ఓకే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో దాంతో మీరు క్లాస్ అనేది వాచ్ చేయొచ్చు. ఓకే, అలాగే వీడియోని లైక్ చేస్తే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.